Welcome to Janam Voice.
Group one ప్రిలిమినరీ పరీక్ష పటిష్ట ఏర్పాట్ల నడుమ మహబూబాబాద్ జిల్లాలో ప్రశాంతంగా ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పన్నెండు పరీక్ష కేంద్రాల్లో నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్షకు హాజరు కానున్నారు. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణకు ముప్పై నాలుగు మంది బయోమెట్రిక్ ఇన్విజిలేటర్లు, ఎనభై రెండు మంది ఇన్విజిలేటర్లు, ప్రతి పరీక్ష కేంద్రంలో ఇద్దరు అబ్జర్వర్లు, పన్నెండు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, యాభై మూడు మంది చెకింగ్ స్క్వాడ్స్ తమ తమ విధులను నిర్వహించనున్నారు. పరీక్ష కేంద్రానికి ఒక నిమిషం ఆలస్యమైన అభ్యర్థులను అనుమతించలేదు. పరీక్ష కేంద్రాలకు ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వారిని ఇంటికి పంపించారు. పరీక్ష కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. పరీక్ష రాసే అభ్యర్థులు పరీక్ష కేంద్రానికి సకాలంలో చేరుకునేందుకు పోలీసులు ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసి అభ్యర్థులను పరీక్ష కేంద్రాల వద్దకు సకాలంలో చేరుకునేలా ఏర్పాట్లు చేశారు. ఈ పరీక్ష ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది.
కొట్టు నువ్వే.
పైనుండి కింది దాకా చెక్ చేయండి ప్రాపర్గా అన్ని. షూ షూ దాకా చెప్పులు కూడా ఇప్పి వీడి వరకే మీరు ఇంకా బయటకు కట్టేపోతారు.
ఐడి ప్రూఫ్ లేదట, ఆ మేడం కాడికి తెచ్చి.
సైడ్ బండి బ్రదర్.
ఎక్కడి నుంచి ఉరికొస్తానన్న.
అవన్నీ ఉన్నాయా బాబు, నీకు తెలుసు కదా, వ్యవహారం తెలుసు కదా. టెన్ ఓ క్లాక్ అంటే గేట్ బంద్ చేసారు. నువ్వు ఎన్ని రోజులు ప్రిపేర్ అయ్యి? అడిషనల్ ఎస్పీ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్. ఈరోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ప్రశాంతంగా జరుగుతూ ఉన్నాయి. మా ఎస్పీ గారు సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈ గత వారం రోజులకెళ్ళి అరేంజ్మెంట్స్ అని మేము చేస్తూ ఉన్నాం. రెవెన్యూ స్టాఫ్ తోటి, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా. మాకు ఈ జిల్లాలో ఏడు సెంటర్లు ఉన్నాయి. ఐదు వేల మంది వరకు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు పిల్లలు. అన్ని రూమ్స్ కూడా శానిటైజ్ చేసాం. మార్నింగ్ వచ్చి ప్రతి సెంటర్కు పదిహేను మందికి తక్కువ కాకుండా ఒక ఇన్స్పెక్టర్, ఒక ఎస్ఐ, మిగతా పదమూడు మంది స్టాఫ్, ఉమెన్ పీస్తో సహా అందరినీ మేము అందరినీ అలాట్ చేశాము. మూడు రూట్లుగా ఇది విభజించారు. రూట్ కూడా ఒక ఎస్ఐని, ఇద్దరు ఆర్ముడ్ పీసీని కూడా ఇచ్చి రూట్ వైజ్ అందరినీ మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి ప్రిపేర్ చేసుకొని సెవెన్ సెవెన్ థర్టీ వరకల్లా అందరినీ డిస్ డిస్పాచ్ చేశాము. ప్రశాంతంగా ఎగ్జామ్ నడుస్తూ ఉంది ఇప్పుడే.